రద్దు చేయాలి పెంచిన కరెంటు ఛార్జీలను, అన్యాయంగా పెంచిన కరెంటు ఛార్జీలను, కూటమి ప్రభుత్వం అన్యాయంగా పెంచిన కరెంటు ఛార్జీలను కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి. పెంచిన కరెంటు ఛార్జీలను రద్దు చేయాలి. కూటమి ప్రభుత్వం అన్యాయంగా పెంచిన కరెంటు ఛార్జీలను. మాట తప్పిన ముఖ్యమంత్రి, అబద్ధాల ముఖ్యమంత్రి, మాట తప్పిన ముఖ్యమంత్రి, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, అన్యాయంగా కరెంటు ఛార్జీలు పెంచిన కూటమి ప్రభుత్వం.
మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పరిపాలన చలికాలంలో కూడా ఎండాకాలం లాగా కరెంటు బిల్లులు గోప గుయ్యమంటున్నాయి. చంద్రబాబు నాయుడు మేము అధికారంకి వస్తే జగన్మోహన్ రెడ్డి లాగా బాదుడే బాదుడు, కరెంటు బిల్లు భారాలు ఉండవు, తగ్గిస్తామని చెప్పి మాట ఇచ్చారు. మరి ఇచ్చిన మాట ప్రకారంగా మీరు నిలబడకుండా ఈ ఆరు నెలల కాలంలోనే పదిహేను వేల కోట్ల రూపాయలు ట్రూ ఆఫ్ ఛార్జీలు, ఇంధనపు సర్దుబాటు ఛార్జీల్ని ప్రజల మీద భారాలు వేయడం ఇది మాట మీద నిలబడే లక్షణమేనా? ఈ రకంగా మాట తప్పి మోసం చేయడం, ఐదు నెలల్లోనే ప్రజల మీద భారాలు వేయడం న్యాయమేనా? ఆదాని లాభాల కోసం జగన్మోహన్ రెడ్డి ఆదాని మరి సోలార్ ప్రాజెక్టులో పెద్ద ఎత్తున అవినీతి కేసులు ఇరుక్కుంటే ఈ అవినీతిని చేసినటువంటి వారి మీద శిక్షలు వేయకుండా, వారి నుంచి కక్కించకుండా ప్రజల మీద భారాలేసి ప్రజల ఇబ్బందులు పాలు చేస్తారా? అసలు బిల్లు కంటే కొసరు బిల్లు ఎక్కువ వస్తుంది. ఈ రోజు డెబ్బై ఐదు రూపాయల బిల్లు వస్తే దానికి రెండు వందల యాభై రూపాయలు సర్దుబాటు ఛార్జీలు, అలాగే ట్రూ అప్ ఛార్జీల పేరుతో బాధేస్తున్నారు. ఇది బాధుడే బాధుడు, మహాబాధుడు, వీరబాధుడు. ఈ మహాకూటమి బాధుడు ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల కాలంలో పాతిక వేల కోట్ల రూపాయల భారాలు వేస్తే వీళ్ళు ఐదు నెలల్లోనే మరి పదిహేను వేల కోట్ల రూపాయల భారాలు వేశారు. అంటే మీరు ప్రజలకి ఇచ్చిన మాటని కట్టుబడి ఉండేదానికి సిద్ధంగా లేరా? మోసం చేస్తారా? ఆదాని లాభాల కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని నిలువునా ముంచేస్తారా? ఈ కరెంటు షాకులతోనే చంద్రబాబు నాయుడు గతంలో నీ పీఠాలు ఊడిపోయి, నీ పీఠాలు కదిలిపోయి పదేళ్ల పాటు అధికారంగా దూరంగా అయినటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి కూడా ప్రజలు ఇచ్చారు, గట్టి షాక్ ఇచ్చారు. నీకు కూడా అదే పరిస్థితి తప్పదు. కాబట్టి ఎప్పటికైనా ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కట్టేసిన బిల్లులు కూడా మరలా ఈ బిల్లుల్లో మీరు వసూలు చేయడం అన్యాయం, అక్రమం. ఇది దారి దోపిడీ కన్నా దారుణమైనటువంటి దోపిడీ. ఇటువంటి దోపిడీని వెంటనే ఆపాలని సిపిఎం గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ప్రజల ఆగ్రహానికి గురికాకడ తప్పదని తెలియజేస్తూ ఈ కరెంటు ఛార్జీల యొక్క భారాలు అన్ని రకాల వస్తువుల మీద ప్రజల వినియోగం మీద, తినే తిండి మీద, అన్నింటి మీద కూడా పెద్ద ఎత్తున భారాలు పడతాయి. కాబట్టి ఎప్పటికైనా ధరలు తగ్గించబోగా ఈ రకంగా కరెంటు భారాలతో ప్రజల్ని ఉక్కిరి బిక్కిరి చేసే కార్యక్రమాలను మానుకోవాలని, వెంటనే ఈ నీ మాట ప్రకారంగా పెంచిన ఛార్జీల మొత్తాన్ని, పదిహేను వేల కోట్ల ఛార్జీల మొత్తాన్ని రద్దు చేయాలి. చేయకపోతే మీ ప్రభుత్వం సంగతి ప్రజలు తేలుస్తారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.